ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. దేవుని యొక్క పరిచర్య ప్రారంభించేటప్పుడు ఒక్కరితోనే ప్రారంభమవుద్ది. ఈ ఒక్కరితో ప్రారంభమైనటువంటి ఈ పరిచర్య అనేక దిక్కులకు వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఇలాగా దేవుని యొక్క సువార్తను అనేక మందికి అనేక చోట్ల తెలియపరిచినటువంటి ఒక దైవ సేవకుడు, ఒక దైవజనుడు బ్రదర్ yesanna గారు. Hosanna ministries వ్యవస్థాపకులు బ్రదర్ yesanna గారు. yesanna గారి యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి నిందలు, అవమానాలు, శోధనలు, అంతేకాకుండా పోలీస్ కేసులు కూడా పెట్టించుకున్నారు. ఎందుకంటే నేటి సమాజంలో బైబిల్ చేతపట్టి దేవుని యొక్క సువార్త ప్రకటించాలని చెప్పి ఎవరైతే ఆశపడుతున్నారో yesanna గారి యొక్క జీవితంలో జరిగినటువంటి ఈ యొక్క అద్భుత సాక్ష్యం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. నేటి సేవకులకి చాలా ఉపయోగపడేటువంటి yesanna గారి జీవితం. ఎందుకంటే సమాజంలో ఈ రోజున ఎలా ఉందంటే ఆత్మీయ జీవితం కరువైపోయినాయి. ఏదో బైబిల్ చేత పట్టామా, నాలుగు రాళ్ళు సంపాదించుకున్నామా, బైబిల్ని అడ్డం పెట్టుకొని మన బ్రతుకుని మనం పబ్బం గడిపేసుకున్నామని చెప్పి ఈ రకంగా సువార్తను అలా చేస్తున్నారు తప్ప ఆత్మీయ జీవితాన్ని రెట్టింపు ఉత్సాహంతో దేవుని వైపు మళ్లించే వాళ్ళు చాలా తక్కువ మంది. yesanna గారు తన యొక్క పాటలతోనే అనేక మందిని దేవుని వైపు నడిపించినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని సంఘటనలు జరిగాయి. yesanna గారి మీద పోలీస్ కేసు కూడా పెట్టారు. ఈ రోజున దైవ సేవకులే సేవకులే సేవకులు మోసం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సేవకులే ఈ రోజున yesanna గారిని మోసం చేసి ఒక సేవకుడే yesanna గారి మీద కేసు పెట్టారు. కొన్ని చెప్తున్నా ఒకసారేనండి, ఎందుకంటే రేపొద్దున్న మీ జీవితంలో కూడా ఇలా జరిగి ఉండొచ్చు, జరిగి కూడా ఉండొచ్చు, జరగబోవచ్చు కూడా. కాస్త ఆలోచించండి. yesanna గారి యొక్క జీవితంలో Hosanna ministries ప్రారంభించిన తర్వాత ఆ సంస్థ నుండి అనేక చోట్ల ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారు. హోసన్నా మినిస్ట్రీస్ని ఇంకా వ్యాప్తి చెందేలా అనేక చోట్ల ప్రారంభించాలనుకున్నారు. అలాగే ఒక చోట ప్రారంభించారు, కొన్ని చోట్ల ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నారు. అయితే ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రాంతంలో ఈ హోసన్నా మినిస్ట్రీని ప్రారంభించారు. అక్కడ ఒక సేవకుడిని పెట్టారు yesanna గారు. అంతవరకు బాగానే ఉంది. విశ్వాసులు ఒక రెండు వందలు రెండు వందల యాభై మంది ఆ యొక్క మందిరానికి వెళ్తూ ఉంటారు. yesanna గారు మొత్తం ఆర్గనైజ్ చేసుకుంటూ చక్కగా దేవుని యొక్క పరిచర్ని ఇంకా అనేక మంది తెలియపరుస్తూ ఉన్నారు. ఒక చోట ఏర్పాటు చేసినటువంటి ఈ హోసన్న మినిస్ట్రీస్లో ఒక పాస్టర్ గారిని పెట్టడం, రెండు వందల యాభై సంఘం అవడం అంతవరకు బాగానే ఉంది. అయితే ఆ యొక్క సేవకుడు ఏం చేశాడంటే సొంతగా కాగితాలు పుట్టించేసి ఆ సంఘాన్ని అంతా అతని పేరు మీద రాపిచ్చేసుకున్నాడు. ఆ హోసన్న మినిస్ట్రీస్ ఎక్కడైతే అక్కడ ఉందో ఆ యొక్క ప్రాంతంలో ఆ హోసన్న మినిస్ట్రీస్ని అంతా తన సొంతంగా తన పేరు మీద రాపిచ్చేసుకుని, yesanna గారికి దీనికి ఏ సంబంధం లేదు, ఇదంతా నా సొంతదే. అక్కడ ఉన్నటువంటి సంఘంలో పెద్దలు ఉంటారు కదా, ఆ పెద్దలు వాళ్ళు వాళ్ళందరూ కలిపి ఆ యొక్క సంఘాన్ని రాపిచ్చేసుకున్నాడు. అయితే yesanna గారిని ఒకరోజు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్తే yesanna గారిని రావద్దన్నాడు. ఎందుకు రావద్దన్నాడు ఏంటని చెప్పి ఆలోచిస్తే, ఇది నీ సంఘం కాదు, ఇది నా సంఘం, నీకు నాకు సంబంధం లేదు అని చెప్పేసి అనేపాటికి yesanna గారికి ఏం చేయాలో అర్థం కాల.
ఆ సేవకుడు ఏం చేశాడంటే, yesanna గారు ప్రతిసారి వచ్చి ఇక్కడ ఏంటి నీ సంఘం అంటున్నావు అది అంటున్నావు అని చెప్పి, ఇక్కడ సంఘం నీది నాది కదా, దేవుని కోసం జరగాల్సినటువంటి ఈ సంఘాన్ని నువ్వు వ్యక్తిగత స్వలాభం కోసం నువ్వు రాసుకోవడం ఏంటి అని చెప్పి yesanna గారు ఇలా మాట మాట రావడంతో ఆ యొక్క సేవకుడు ఏం చేశాడంటే వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు. ఇదిగో yesanna గారు వచ్చి నా దగ్గర గొడవాడుతూ ఉన్నారు, ఇదిగో నా సంఘాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు, నన్ను రౌడీల చేత కొట్టించాలని చెప్పి చూస్తూ ఉన్నాడు, ఇదిగో నా ఇల్లు తగలబెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నాడు అని చెప్పి yesanna గారి మీద కంప్లైంట్ ఫైల్ చేశాడు. అయితే వాస్తవాలు ఎప్పటికైనా బయటపడతాయి కదా. yesanna గారిని పోలీస్ స్టేషన్ పిలిపించారు. అయితే అక్కడ ఎస్ఐ కూడా ఆ yesanna గారు తెలియనటువంటి ఎవరు ఉండరు కదా, yesanna గారిని అయ్యా పాస్టర్ గారు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి, మీరు అతని సంఘాన్ని మీరు లాక్కోవాలని చెప్పి చూస్తున్నారంట కదా, ఇదిగో అతను చేసినటువంటి డాక్యుమెంట్స్ ఇదిగోండి అని చెప్పి yesanna గారు చూపిస్తే yesanna గారు ఏమనలా, ఒకే ఒక్క మాట అన్నారు. ఏంటంటే ఎస్ రైట్, అది అతని సంఘమేనండి, ఇచ్చేసేయండి అని చెప్పి దండం ఇలా పెట్టి ఎస్ఐ గారు వందనాలండి, సంఘాలు అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వందనాలు చెప్పి yesanna గారు మారు మాట మాట్లాడకుండా అక్కడ నుండి బయటకు వచ్చారండి. ఓకే, అయిపోయిన తర్వాత ఆ యొక్క సేవకుడితో ఒక్కడే చెప్పారు, సంఘం నీదంటున్నావు రైట్, దేవుని యొక్క పరిచర్య మాత్రం ఆపుకో, దేవుని యొక్క సువార్తని అలాగే అనేక మంది తెలియపరచని చెప్పి ఆ సేవకుడికి చెప్పి అక్కడ నుండి వచ్చేసారు. అయితే బయటకు వచ్చిన తర్వాత ఆ రెండు వందల యాభై మంది విశ్వాసులు yesanna గారిని చూసి ఆ ప్రేమ ఉంటుంది కదా, ఆ సంఘాన్ని వ్యవస్థాపకులు ముందు ప్రారంభించిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వాయిని చూసి పట్టుకొని ఏడవంటూ ఏడుస్తూనే ఉన్నారు. yesanna గారు మమ్మల్ని క్షమించండి, మీలాంటి దైవ సేవకుని మేము దూరం చేసుకోవాల్సి వస్తుందండి అని చెప్పి ఏడుస్తూనే ఉన్నారు. అయితే ఈ యొక్క పాస్టర్ తర్వాత ఏం చేశాడంటే అక్కడ సేవ కంటిన్యూ చేయలే, ఆ సేవ అక్కడ ఆగిపోయింది, ఆ సేవకు ముందుకు తీసుకెళ్ళాల. అయితే అక్కడ అక్కడ సేవ జరగకపోయి ఆ సంఘాన్ని సరిగ్గా నడిపించకపోయేపాటికి yesanna గారి దగ్గరికి మళ్ళీ అనేక మంది ముందుకు వస్తుంటే yesanna గారి దగ్గర ఇంకొక పాస్టర్ గారిని ఆ యొక్క చెట్టు కింద పెట్టేసే ప్రార్థన చెట్టు కింద పెట్టి ఆ ఉన్న సంఘాన్ని అంతా ఒక తాటి మీదకి తీసుకొచ్చి దేవుని యొక్క పరిచర్ని అనేక మంది తెలియపరచండి అని చెప్పి చెట్టు కింద కూడా మీటింగ్ పెట్టి అనేక మందికి సువార్త ప్రకటించారండి. నేటి సమాజంలో ఇలాగ క్రైస్తవ్యాన్ని ముందుకు నడిపించే వాళ్ళు ఉన్నారా? ఈ రోజున సంఘంలో ఏదైనా సమస్య వస్తే సంఘానికి తాళాలేసి మూసేస్తున్నారు తప్ప సంఘాన్ని నడిపించడానికి ముందుకు కనీసం తీసుకెళ్ళే వాళ్ళు ఎవరున్నారా? ఏదీ లేదు. ఈ రోజున ఒకసారి చూడండి, yesanna గారు తన యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనని ఒక ఉదాహరణగా తీసుకోండి. క్రైస్తవులు క్రైస్తవులు ఈ రోజున సేవకులు మోసం చేసుకుంటూ ఉన్నారండి. సంఘంలో కాస్త ఎస్టాబ్లిష్ పెరుగుతూ ఉండండి, కాస్త మంది ఎక్కువైతూ ఉండంటే పక్క సేవకుడు ఓర్చుకోలేకపోతా ఉన్నాడండి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇదే సేవ, దేవుడు చెప్పినటువంటి సేవ.
ఈ రోజున చూడండి, ఎవరైనా సరే అలా వదులుకుంటారా? yesanna గారు వదులుకున్నారండి. ఏం చేశారు ఆయన? ఓకే రైట్, నీదంటున్నావు, చెయ్యి, సువార్త ప్రకటించు, అనేక మంది తెలియపరచు, ఇంకా సంఘాన్ని ఇంప్రూవ్మెంట్ చేయన్నారు తప్ప ఇదిగో ఇస్తావా లేదని చెప్పి ఆయన ఎస్ఐ దగ్గరికి వెళ్ళాడని చెప్పి yesanna గారు డిఎస్పీ దగ్గరికి వెళ్ళా, ఐజీ దగ్గరికి వెళ్ళా, లేదంటే కోర్టుని ఆశ్రయించాలా, వద్దు అనుకున్నారు. ఎందుకంటే అది దేవుని యొక్క నామాన్ని మనం అవమానపరిచినట్టు అవుతాం, మన వల్ల ఆ సేవకుడు అవమానపడతాడు, దానివల్ల సేవా జీవితానికి క్రైస్తవానికి మచ్చపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సమస్యని అక్కడితో సాల్వ్ చేసి మరి యొక్క నిర్ణయం తీసుకున్నారు. పోనీ ఆ పాస్టర్ గారైన సువార్తను ప్రకటించడానికి ఏమైనా ముందుకు సాహసించాడంటే ముందుకు కూడా వెళ్ళా. ఈరోజు నేటి సమాజం ఎలా ఉంది సార్? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కసారి చెప్పండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ యొక్క చుట్టుపక్కలలో ఇలా జరగట్లేదా? ఒక సేవకుడికి మంది పెరుగుతున్నారంటే పక్క సేవకుడు వాళ్ళ మీద లేనిపోయిన బురద జల్లే మాటలు చెప్తూ ఉంటాడు, అనేక నిందలు అవమానాలు వాళ్ళ మీద వేస్తూ ఉంటాడు. ఇలా జరగట్లేదు మీకు? పోనీ మీ సంఘానికి వస్తున్న విశ్వాసులు పక్క సంఘంలో ఉన్నటువంటి విశ్వాసుల మీద ఎన్ని మాటలు చెప్పుకోవట్లు కొనుక్కుంటారు కదా, ఇవన్నీ ఏంటండి? క్రైస్తవుల్లో ఉన్నటువంటి మనకి ఎన్ని అవసరమా? క్రైస్తవ జీవితంలో ఎలాంటి దేవుడు కోరుకుంటున్నాడా? ఈరోజు నీ జీవితంలో ఏముంటుంది? నీ జీవితంలో ఏం చేస్తూ ఉన్నావు? ఇప్పటికైనా మారండి. దేవుని యొక్క సువార్త అంటే వ్యాపారం కాదు. దేవుని యొక్క సువార్త అంటే డబ్బులతో కూడిన వ్యవహారాలు కాదు. దేవుని యొక్క సువార్త అంటే ఏదో పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం కాదు. దేవుని యొక్క సువార్త అంటే గొనుక్కొని సనుక్కొని దేవుని యొక్క పరిచయ నామాన్ని అవమానపరచడం కాదు. దేవుడు చెప్పిన సువార్త, మీరు నలుదిక్కులకి వెళ్ళి సువార్త ప్రకటించండి, నా నామం పేరట అనేక మందికి వ్యాప్తి చెందేలా చేయండి, నమ్మినవాడు రక్షింపబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధింపబడతాడని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఈ రోజున ఇవన్నీ వదిలేశారు. నువ్వు ప్రార్థన పెడితే ఎంత ఇస్తావు, నేను ప్రార్థన పెడితే ఎంత తెస్తావు, ఇలాంటి ఏదో లావాదేవీల్లో ఉన్నటువంటి ప్రార్థనలే కనపడుతున్నాయి తప్ప నిజంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించి దేవుని కోసం బ్రతికే వాళ్ళు చాలా తక్కువ మంది అండి. ఈ రోజున yesanna గారి యొక్క జీవితంలో చూడండి సార్. yesanna గారిని ఎందుకంటే ఈ రోజున ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆత్మీయ జీవితం లేదు సార్. ఈ రోజున ఒక రూపాయి వచ్చిందంటే ఆ రూపాయిని ఎలా కూడగట్టుకోవాలని చూస్తున్నారు తప్ప ఏ ఇది కాకపోతే అదే అని చెప్పి ఇంకా దేవుని యొక్క నామాన్ని వ్యాప్తి చెందడం కోసం ముందుకు అడిగేలేకపోతున్నారు, అక్కడ ఆగిపోతా ఉన్నారు. ఇది సేవా జీవితం కాదండి. ముందుకు అడిగేద్దాం, అనేక రకాలుగా దేవుని యొక్క నామాన్ని ఘనపరుద్దాం తప్ప దేవుని యొక్క నామానికి అవమానం తెచ్చేలా మనం ఉండొద్దు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వీటిలో దీవించి ఆశీర్వదించను కాక. అందరికీ ప్రభు పేరట వందనములు.